ఇక ఖమ్మం జిల్లా పాలేరు నియోజకవర్గ వ్యాప్తంగా సామూహిక నామినేషన్ల ప్రక్రియ జరిగింది. సర్పంచ్ ఎన్నికల నామినేషన్ల దాఖలకు చివరి రోజు కావడంతో పోటీలో ఉండే వివిధ పార్టీలు బలపరుస్తున్న అభ్యర్థులు ఊరేగింపుగా వెళ్లి నామినేషన్లు దాఖలు చేశారు. నామినేషన్లకు ముందు పలువురు ఆలయాల్లో దైవ దర్శనాలు, పూజలు చేసుకున్నారు. నామినేషన్ సందర్భంగా గ్రామాల్లో బల నిరూపణ చేస్తూ భారీ ర్యాలీ నిర్వహించారు. అభ్యర్థుల వెంట ఆయా పార్టీల నాయకులు భారీగా తరలివచ్చారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న పాపులర్ ఆయుధ కంపెనీలపై సిరులు వాన కురిసింది. టాప్